పీసెస్ కట్ చేసుకోవాలండి. ఇత్తనాలు తీసేసుకోవాలి. తర్వాత అవి ఒక గిన్నెలో తీసేసుకొని ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. తర్వాత రుచికి సరిపడా అంత సాల్ట్ వేసేసుకొని మనం వాటిని ఉడకబెట్టుకోవాలండి. సో స్టవ్ ఆన్ చేసుకుందాము, ఉడికించుకోవాలి. పొట్లకాయ ముక్కల్ని ఉడికించుకునేటప్పుడు ఫోమ్ టైప్ వస్తుందండి, అది తీసేసుకోవాలి. తీసేసుకొని చక్కగా మొత్తం ముక్కలు కరెక్ట్గా ఉడి ఉడికిపోయిన తర్వాత వాటిని వడకట్టేసుకోవాలి. అయిపోయిందండి. సో నెక్స్ట్ పెరుగు తీసుకున్నాను. ఎంత ఒక మూడు కప్పులు పెరుగు తీసుకున్నానండి. అదొక బౌల్లోకి యాడ్ చేసేసుకుందాము. తర్వాత రుచికి సరిపడేంత సాల్ట్, నెక్స్ట్ కారం యాడ్ చేసుకుందామండి. కారం మీకు స్పైస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలండి. ఒక పెద్ద ఆనియన్ వేసుకున్నాను, అది కట్ చేసుకున్నాను కదా, అది దీనిలో యాడ్ చేసుకుందాము.
వేసేసుకున్న.
చేసుకున్న తర్వాత ఇందాక మనం ఉడకబెట్టుకున్నాం కదా పొట్లకాయ పీసెస్ని వడకట్టుకున్నాం కదండి, అవి దీనిలో యాడ్ చేసేసుకోవాలి. చేసుకొని మొత్తం.